మన నెక్స్ట్ రెండో ముఖ్య అతిథి మన వైఎస్ మన విజేత గారి చైర్మన్ గారు, టెక్ చైర్మన్ గారు కట్కూరు సత్యనారాయణ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారం, ధన్యవాదాలు. అదేవిధంగా పిల్లలందరూ కూడా నేను అంటే పోయిన సంవత్సరం కూడా నేను వచ్చాను.
పీ సార్ని కూడా అటువైపు వెళ్ళిపోమను సార్ పక్కన.
నన్ను మా తమ్ముడు వాసు పిలవడం జరిగింది. ఆ సంవత్సరం నేను చైర్మన్ కాలేదు, గ్రామ పంచాయతీ కొడుకు అని పిలిచారు. అదేవిధంగా మా తమ్ముడు కొంచెం కష్టం ఏంటంటే, ఇప్పుడు మీరు సరదాగా ఆడతారు పాడతారు, ఆ రోజుల్లో మమ్మీ వాళ్ళు వదిలేవాళ్ళు కాదు. ఆ పిల్లలు చాలా కష్టపడి మా రాజీవ్ కాలనీలో కుర్రాళ్ళు ఉన్నారు, మీకు తెలుసు. మీరు చదువుకొని చదువుకోకుండా తిరుగుతారు వాతావరణం. ఈ వయసులో ఆ రాజు పడే కష్టం చాలా పెద్ద కష్టం. ఇద్దరు అక్కలు, ఆయన వాళ్ళ తల్లిదండ్రులు పనిచేసుకునే కూలి పనులు మనుషులే, ఏమంత ఉండే పరిస్థితి కాదు. అయినా పని చేసుకుంటూ కూడా చదివి ఈరోజు ఆ పీడీ మాస్టర్ తయారవడం మాకందరికీ ఆనందకరంగా ఉంది. మీరు కూడా ఈ జిల్లా రాష్ట్ర డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆడాలని, ఏంటి ఇంటర్నేషనల్ కూడా వెళ్ళాలని చెప్పి మా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, నేను ఎక్కువగా ఇక్కడ ఈ సందర్శన రాలేదు. ఇక మా తమ్ముడు పిలవడంతో నేను వచ్చాను కాబట్టి మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, చక్కగా చదువుకోండి, మంచి గేమ్ ఆడండి, మీ మాచర్లకి మంచి పేరు తెచ్చిపెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్నయ్య. ఈ అమూల్యమైన సందేశం కూడా మన పిల్లలు స్వీకరించి చక్కగా డిస్టిక్ మెడల్, స్టేట్, నేషనల్ ఆడి మన స్కూలు, మన కృష్ణా డిస్టిక్, మన స్టేట్ పరువు నిలబెడతారని కోరుకుంటున్నాం. Thank you అన్నయ్య.